కొత్తగా తీసుకున్న బంగారు హారము నాకైతే చాలా బాగా నచ్చింది. ముందుగా దీని డిజైన్ చూపిస్తాను. ఎంబోస్తో వచ్చేసి లక్ష్మీ అమ్మవారి హారము, మొత్తం కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇది యాంటిక్ మోడల్లో అనమాట. ఇట్లాగా స్టాండింగ్ పర్ల్స్ వస్తే చౌలి కూడా వచ్చాయి కదా. చూడటానికి అచ్చం గోల్డ్ లాగా ఉన్నా కానీ ఇది గోల్డ్ రిప్లికాలో యాంటిక్ మోడల్ అండి. నాకు చాలా బాగా నచ్చి ఇవి నేను ఆర్పి హోల్సేల్ జ్యువెలరీ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఎన్ని డిజైన్స్ ఉంటాయంటే వాళ్ళ దగ్గర లేటెస్ట్గా వచ్చిన ప్రతి డిజైన్, ఇంకా మార్కెట్లోకి రాని మోడల్స్ కూడా వీళ్ళ పేజ్లో మీరు చూడొచ్చు. చాలా చాలా కొత్తగా ఉంటాయి. నాకు ఈ మ్యాంగో హారం వచ్చే ఫెస్టివల్స్కి చాలా నిండుగా గ్రాండ్గా పట్టు చీరల మీద, శారీస్ మీదకి కానీ, లేదంటే ఏదైనా సింపుల్ శారీ వేసుకుని గ్రాండ్గా ఉండాలన్నా కానీ ఇది చాలా మంచిగా సెట్ అవుతుంది.
హాఫ్ ఇక్కడ.
చూసారా, బంగారపు పుస్తుల తాడికి యాంటిక్ మోడల్లో ఉన్న ఈ జ్యువెలరీకి సేమ్ షేడ్ ఉంటుంది అనమాట. సేమ్ గోల్డ్ షేడింగే ఉంటుంది. మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తే నాకు ఎంతో నచ్చితే కానీ ఇట్లాంటి లాంగ్ హారమ్స్ తీసుకోను. అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, లేదంటే పైన నెంబర్ ఉంటుంది, చక్కగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి.